ఇక్కడ homeschoolmath.netలో వర్క్షీట్ ఇవ్వడం జరిగింది. అందులో 3 అంకెల సంఖ్యల్ని 2 అంకెల సంఖ్యలతో భాగించడం ఉంది. మొదటి లెక్క 357 డివైడ్ బై 50 అని ఇవ్వడం జరిగింది. అంటే 357ని 50తో భాగించాలి, 50తో భాగించాలి. మరి 50 అనేది 3లో పోతుందా? పోదు. 50 అనేది 35లో పోతుందా? పోవడం లేదు కదా. అంచేత 50 357లో పోతుందేమో చూద్దాం. 50 అక్కం తీసుకుందాం. 51 50, 1 0 0, 1 5 5. 52 చూద్దాం. 52 2 0 0, 2 5 10, అంటే 2 50లు 100. 53 3 0 0, 3 5 15, 150. 54 4 0 0, 4 5 20. 55 5 0 0, 5 5 25. 56 6 0 0, 6 5 30. 357 రావాలి మనకి. 300 దాకా వచ్చాం ఇప్పుడు. 57 చూద్దాం. 7 0 0, 7 5 35. 350కి దగ్గరికి వచ్చేసాం. మరి 58 చూద్దాం. 58 చూస్తే ఎంత అవుతుంది? 8 0 0, 8 5 40. 400 అయిపోయింది. ఎక్కువైపోయింది కదా. 357 కంటే ఈ 400 ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని వదిలేద్దాం. వదిలేసి మనం తీసుకోవాల్సింది ఏంటి? 350 మాత్రమే తీసుకోవాలి. ఎంచేతంటే 357 కంటే తక్కువగా ఉండాలి, దగ్గరగా ఉండాలి. కాబట్టి 50 357లో ఎన్నిసార్లు పోతుంది? 7 సార్లు పోతుంది అనమాట. ఆ 7 ఇక్కడ రాసుకోవాలి. 57 మనకెంత? 350. ఆ 350 ఇక్కడ రాసుకోవాలి. దీన్ని దీని నుండి తీసివేయాలి. తీసేయాలంటే మైనస్ 7లోంచి 0 తీద్దాం. 7, 5లోంచి 5 తీస్తే 0, 3లోంచి 3 తీస్తే 0. ఈ ముందు 0 లెక్కలేదు కాబట్టి మనకి ఏం మిగిలింది? 7 మిగిలింది శేషం. అంటే 357 వస్తువుల్ని 50 మందికి పంచితే ఒక్కొక్కరికి ఎంత వస్తుంది? 7 వస్తుంది. ఇంకా మిగిలేవన్నీ 7. అంటే దీన్ని శేషం అంటాం. శేషము 7 వచ్చింది. అలాగే భాగఫలం 7 వచ్చింది. భాగఫలం విభాజ్యము 357 భాగించబడేది విభాజ్యము, విభాజకము భాగించేది 50. కాబట్టి మనకి ఆన్సర్ ఎంత వచ్చింది? 7 వచ్చింది. ఇంకెంత మిగిలిపోయింది? శేషం 7 మిగిలిపోయింది. దీన్ని ఏ విధంగా రాయొచ్చు? 357 డివైడెడ్ బై 50 అంటే మనం భిన్న రూపంలో రాస్తే ఎంత వచ్చింది మనకు ఆన్సర్? 7 వచ్చింది. ఇంకెంత మిగిలిపోయింది? 7 మిగిలిపోయింది. అది పైన రాయాలి. దేంతో భాగించాం? 50తో భాగించాం, బై 50. ఈ విధంగా రాసుకోవచ్చు భిన్న రూపంలో అయితే. లేదంటే భాగఫలం 7 వచ్చిందని, శేషం 7 మిగిలిందని ఈ విధంగా ఈ లెక్కని అర్థం చేసుకోవాలి. ఇక రెండవ లెక్క 458 458 డివైడ్ బై 80 అని ఇవ్వడం జరిగింది. 458 డివైడ్ బై 80 అని ఇవ్వడం జరిగింది. అంటే 458ని 80తో భాగించాలి. 80తో భాగించాలి. ఎన్నిసార్లు పోతుంది చూద్దాం. 80 అనేది 458లో ఎన్నిసార్లు ఉంది? 80వ ఎక్కం రాసుకుందాం. 81 80 పోతుందా? ఇందులో దగ్గరగా ఉందా? లేదు. 82 8 0 0 8 2 16. మళ్ళీ 80 3 సార్లు పోతుందేమో చూద్దాం. 3 0 0 3 8 24, 240 వచ్చింది. 458 రావాలి. 80 ఇంటూ 4 చూద్దాం. 4 0 0 4 8 32, 320. 85 చూద్దాం. 5 0 0 5 8 40, 400 వరకు వచ్చాం. 80 ఇంటూ 6, 6 0 0 6 8 48, 480 వచ్చింది. ఇది ఇక్కడ ఎంత ఉంది? 458 ఉంది. కానీ ఇక్కడ 480 ఉంది. అంటే 458ని దాటేసింది అనమాట ఇది. అంచేత మనం ఎంతవరకు తీసుకోవాలి? 400 వరకే తీసుకోవాలి. అంటే 85 400. కాబట్టి 80 458లో ఎన్నిసార్లు పోతుంది? 5 సార్లు పోతుంది అనమాట. కాబట్టి 5 0 0 5 8 40 తీసేద్దాం. 458లోంచి 400 తీసేయాలి. తీసేయాలంటే మైనస్ గుర్తు. 8లోంచి 0 తీద్దాం, 8. 5లోంచి 0 తీద్దాం, 5. 4లోంచి 4 తీస్తే 0. ఈ ముందున్నటువంటి 0 లెక్కలేదు కాబట్టి దాన్ని తీసేద్దాం. ఇంకెంత మిగిలింది మనకి? 58 మిగిలింది. అంటే 458 వస్తువుల్ని 80 మందికి పంచితే ఒక్కొక్కరికి ఎంత వచ్చింది? 5 వచ్చింది. ఇంకెంత మిగిలిపోయాయి? 58 మిగిలిపోయాయి అని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఇది భాగఫలము, భాగఫలము ప ల ము. ఇది భాగఫలము, ఇది శేషము.
శేషము. అలాగే మూడో లెక్క 494 డివైడెడ్ బై 70 అని ఇవ్వడం జరిగింది. అంటే 494ని దేంతో భాగించాలి? 70తో భాగించాలి. మనం 70 ఎక్కువ రాద్దాం. 70 ఒకట్లు 70, 72 140, లేదంటే 2 సున్నాలు 0, 2 ఏళ్ళు 14, ఆ విధంగా కూడా రాసుకోవచ్చు. 73 3 సున్నాలు 0, 3 ఏళ్ళు 21. 494కి దగ్గరగా రావాలి. 74లు 4 సున్నాలు 0, 4 ఏళ్ళు 28. 75లు 5 సున్నాలు 0, 5 ఏళ్ళు 35, 350. 76లు 6 సున్నాలు 0, 6 ఏళ్ళు 42, 420. 494 దగ్గరలో ఉంది. 77 7 సున్నాలు 0, 7 ఏళ్ళు 49, 490. ఇది బాగా దగ్గరగా ఉంది కదా. 78లు 8 సున్నాలు 0, 8 ఏళ్ళు 7 56, 560. 560 అంటే 494ని దాటేసింది కదా. అంచేత మనం ఏం తీసుకోవాలి? 490 తీసుకోవాలి. ఎందుకంటే 494కి దగ్గరగా ఉంది కాబట్టి. అంటే 70 ఏళ్ళు 490 కాబట్టి ఇక్కడ రాసుకోవాలి 70 ఏళ్ళు 490 తీసేద్దాం. అంటే 494లోంచి 490 తీస్తే 4, లేదా 4లోంచి 0 తీస్తే 4, 9లోంచి 9 తీస్తే 0, 4లోంచి 4 తీస్తే 0. ఈ ముందున్న సున్నాలు లెక్కలేదు కాబట్టి మనకి తీసేద్దాం. అంటే 494లో 70 ఎన్నిసార్లు పోయింది? 7 సార్లు పోయింది. శేషం ఎంత మిగిలింది? 4 మిగిలింది. ఇది శేషం మిగిలిపోయినటువంటిది. భాగఫలం 7. భాగఫలం 7. ఈ లెక్కను మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? 494 వస్తువుల్ని 70 మందికి పంచితే ఒక్కొక్కరికి 7 వచ్చాయని, ఇంకా 4 మిగిలాయని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ 4 లెక్క 57 డివైడెడ్ బై 40 అని, 307 తర్వాత లెక్క 307 బై 80, 149 divided by 30, 541 divided by 70, 567 divided by 90, 575 divided by 70.
619 డివైడెడ్ బై 70, అలాగే 418 డివైడెడ్ బై 60, 692 డివైడెడ్ బై 90 అని ఇవ్వడం జరిగింది. వీటిని మీరు ప్రయత్నం చేయండి.